ఆంధ్రప్రదేశ్ తగలబడిపోతుంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు పెరిగిపోయినాయి మా మాట వినకపోతే రేప్ చేస్తామనే విధంగా ప్రవర్తిస్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటూ ఢిల్లీలో ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి ఎలా చూడవచ్చు అంటారు ఈ ధర్నాని చేతకాన వాడు చేతకాన్ని రాష్ట్రంలో జరిగినటువంటి ఐదు సంవత్సరాల అవినీతి పాలనని ఎండగడటానికి ఎప్పుడైతే ఢిల్లీని కేంద్రంగా తీసుకుని అక్కడ కానీ ధర్నా చేస్తే ఏదో ఒరిగిపోతుందని చెప్పి ఉద్దేశంతో రావడం వెళ్తాం జరిగింది అయితే ఇక్కడ ఏమీ చేయలేనటువంటి వ్యక్తి ఢిల్లీ పోయి నువ్వు ఏం చేస్తా ఉన్నది మా అందరం క్వశ్చన్ అందరు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాన్ని వదిలేసుకొని ఇప్పుడు చేతులుగా సామా చెప్పినట్టుగా చేతులు నాకు ఆకులు పట్టుకోవడం అన్నట్టు ఆ ప్రభుత్వం పోయిన తర్వాత నువ్వు ఢిల్లీ పోయి ఏదో చేయాలని చెప్పేసి అనుకుంటావు అక్కడ ఏమీ చేయలేవు అలా ఏం కాదు ఎందుకంటే రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయం కానివ్వండి అదేవిధంగా కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో జరిగిన అభివృద్ధి కానివ్వండి ఈ రాష్ట్రం జరిగినటువంటి అభివృద్ధి కానింటి రాష్ట్ర దేశం మొత్తం ప్రజలందరికీ తెలుసు కాబట్టి నువ్వు ఢిల్లీ వెళ్ళి చేసినా లేదు ఇంకా ఎక్కడికి వెళ్ళి చేసినా కానీ నీ వల్ల ఏమి కాదని చెప్పేసి మేము అందరం అనుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది మా మాట వినకపోతే చంపేస్తాం మా మాట వినకపోతే రేప్ చేస్తామంటూ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు అసలు ఏం జరిగిందని మీరు అప్పుడే వాళ్ళు అపోహపడతా ఉన్నారు అంటే గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాలు దొరుకున్నటువంటి సామెతగా మీకు ఏమి జరగకముందే ఈ నెలలో జరిగినటువంటి కార్యక్రమంలోనే మీకు ఉన్నటువంటి డెవలప్మెంట్ కనబడకుండా కాడికి రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు మీరు రా రాజన్న రాజ్యాంగం రాసించారా లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం రాసించారా మీరు మీరు అదేవిధంగా మీరు ఏదైతే చేశారు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అదే చేస్తారని చెప్పి మీరు ముందుగానే అంటే గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే బుధావ తోడుకున్న సంయుద్ధ సందాగా మీరే రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి పట్టుకుంటా ఉన్నారు ఇంతవరకు రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు ఓపెన్ చేసినటువంటి దాఖలు ఎక్కడ లేదు అయితే మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద ఎవరైతే విద్వాంసాలు పాల్పడ్డారో అలాంటి వారి మీద చర్య తీసుకోవడం జరుగుతూ ఉంది చూస్తూ ఉండండి రాబోయేటువంటి కాలంలో ప్రతి ఒక్కరికి రెడ్ బుక్ ఓపెన్ చేస్తాం మీరు అనుకున్న అనుకున్న సాధిస్తాం అయితే మీ రాజ్యాంగంలో రాజన్న రాజ్యాంగం కానీ లేకపోతే రాజారెడ్డి గారి రాజ్యాంగం జరిగినట్టుగా మేము కూడా చేస్తాను మీ పడతా ఉన్నారు దానికంటే మించే ఉంటుంది కానీ తక్కువ ఉండదని మేము చెప్తా ఉన్నాం మీ అందరికీ ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే పెద్దిరెడ్డి సౌమ్యుడు వాళ్ళ కుటుంబం మీద వ్యక్తిగత కక్షతోటే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేస్తున్నారు లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడటాన్ని ఎలా దుడుచుంటారు మాకు రాష్ట్రం అభివృద్ధి కావాలి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద మహిళకి పేదవాళ్ళకి పేదవారికి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా మేము పనిచేసినాం తప్ప మీలాగా రాజన్న రాజ్యాంగం వాళ్ళ పేర్లతో మేము ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు స్టార్ట్ చేయరు మా మేము ఉమ్మడి ఉమ్మడి ప్రా ప్రాతిపద గెలిచి ఉన్నాం జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ ఈ మూడింటిలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక ఒక పద్ధతిగా ఒక క్రియాశీలక పద్ధతిగా పనిచేసే వ్యక్తులే తప్ప నీలాగా ఒంటి సూటిగా ముక్కు సూటిగా పోయేటువంటి వ్యక్తులు ఎవరు లేరు ఇక్కడ మీరు అపోహపడదు అపోహపడి మీరు ముందుగానే మమ్మల్ని మీరంతా మీరే రెచ్చగొట్టుకొని మా చేత మీరు పనిచేసుకోవద్దు ఇక్కడ ఇంకో విషయంగా నాకు చూస్తే అనకా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసే తగలబట్టం దాదాపు రెండు వేల నాలుగు ఇరవై నాలుగు వేల ల్యాండ్ డాక్యుమెంట్స్ తగలబడిపోవటం ఎలా చూడాలంటారు దీని వెనక మళ్ళీ ఎవరు కోవచ్చు అంటారు మీకు తెలిసే ఉంటుంది మరి అప్పటిదాకా గత ఐదు ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఎన్ని అన్యాయాలు జరిగాయి అక్కడ ఎంత ల్యాండ్ అన్యాయక్రంథం జరిగింది మీ అందరికీ తెలుసు అయితే ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే మహానుభావులు రికార్డ్స్ మొత్తం తగలబెట్టారు తప్ప ఆన్లైన్లో ఇంకా అలాగే ఉన్నాయి మీరు అది మర్చిపోయి ఉంటున్నారు ఈసారి వెళ్ళినప్పుడు ఆన్లైన్ కూడా తగలబెట్టుకోండి ఎందుకంటే మీరు ఏదైతే కబ్జాలు చేశారో ఆ ఏరియా మొత్తం పేపర్ పరంగానే ఉంది అక్కడ కానీ ఆ ఆన్లైన్లో ఆ రికార్డుగా ఉంది మీరు అది అక్కడ మర్చిపోయినట్టున్నారు మళ్ళీ మేము గుర్తు చేస్తా ఉన్నాం మీరు ఎన్ని ఏషాలు వేసినా మీరందరూ ఎవరైతే దాంట్లో పాలు పంచుకున్నారో కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి వరకు అందరూ కూడా జైలు కెట్టడానికి సిద్ధంగా ఉండాలి ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతూ మా మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు మేము ఏ తప్పు చేయలేదు ఇది కావాలని మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు అనే మాట అయితే గట్టిగా వాడుతున్నారు కదా మరి దాన్ని ఎలా చూడాలంటారు తప్పు చేయని వాడికి భయం ఎందుకు మేమేమంటున్నామంటే మీరు తప్పు చేయలేదు మీరు సౌమ్యంగా పరిపాలన సాగించారు మీరు ఎటువంటి అన్యాయానికి పాల్పడలేదు ఎటువంటి దొంగతనాలు చేయలేదు ఎటువంటి దుర్వినియోగం చేయలేదు అధికార దుర్వినియోగం చేయలేదు కాబట్టి మీకు ఎందుకు ఆ ఉలుకు మీరు ఆ చేశారు కాబట్టే ఈ ఉలుకుతో బయటపడతా ఉన్నారు మీరే మీకు మీకు విషయం తెలుసో తెలీదు ఇప్పటికీ కరెక్ట్గా నెల పదిహేను రోజులు అంటే నలభై ఐదు రోజులు బేబీ ఈ గవర్నమెంట్ వచ్చి ఈ నలభై ఐదు రోజుల్లోనే సంక్షేమం ఏ విధంగా వచ్చిందో ఆలోచించండి ఒకసారి ఈ నలభై ఐదు రోజుల్లోనే మీరు చేసినటువంటి అవకతవకలు ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు మీరంతా మీరే గెలుకొని చేయబట్టి గెలుకొని మిమ్మల్ని కేసు పెట్టించుకొని మీరే జైలు కట్టడం సిద్ధంగా ఉన్నట్టున్నారు మా తెలిసే మేము అదే అనుకుంటున్నాం ఎందుకంటే మేము అందరికి లేదు మీరు అందరూ మీరే వాళ్ళ చేస్తా ఉన్నారు మేము అట్లా ఇది ఎట్లా అని కానీ దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమం కావాలి అదేవిధంగా అభివృద్ధి కావాలి ఆ తర్వాత కక్షలకు కారణం కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కక్షలకు తావి కక్షలకు తావి నువ్వు ఐదేళ్ల క్రితం జనాలు తిరిగేవాడివా లేదు తిరిగేవాడి కాదు కానీ కక్షలకు ఎప్పుడు కూడా వెళ్ళేటువంటి వ్యక్తి కాదు కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ నూట నూట అరవై యొక్క సీటుతోటి పరి పరిపాలనకు తీసుకోవడం జరిగింది మీకున్నటువంటి పదకొండు సీట్లే నూట అరవై నాలుగు సీట్లు మీకున్నటువంటి పదకొండు సీట్లే ఆ పదకొండు సీట్లలోనే ఎలా మనం తప్పు చేశాము దానికి ఏ విధంగా బయటికి వెళ్ళాలని చెప్పి పాలించాలి తప్ప దాన్ని ఇంకా ఆ పదకొండు కాస్త ఒకటికో లేకపోతే రెండుకో వచ్చే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మేము ఎక్కడ ప్రశ్నిస్తామో అనే భయంతో మాకు ప్రతిపక్ష హోదా కల్పించడం లేదు అది అసలు అసెంబ్లీలో ఉన్నదే రెండు పార్టీలు ఒక పక్కన కూటమి ఉంటే ఒక పక్కన మేము ఉన్నాం మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కదా అంటూ కోర్టుకు వెళ్ళారు కదా మరి దాన్నే విధంగా చూడాలంటారు గవర్నమెంటు గవర్నమెంట్లో ఒక జీవో ఉంది అదేంటంటే అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి పాపకి పెళ్లి చేయాలి అబ్బాయికి గత ఇరవై సంవత్సరం ఉండాలని చెప్పేసి అంతేగాని ఎనిమిదేళ్ళకు తొమ్మిదేళ్లకు పెళ్లి చేసేటువంటి నాయకత్వం కానీ ఎనిమిదేళ్ళకు తొమ్మిదేళ్లకు పెళ్లి చేసేటువంటి పరిపాలన కానీ మేము చేయమని చెప్పేసి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం మీకు ప్రతిపక్ష హోదా అంటే మీకు కనీసం ఇరవై రెండు ఇరవై ఒక్క సీటు ఎమ్మెల్యే టికెట్లు కావాలి కానీ మీకు వచ్చింది కేవలం పదకుండే దానికి ఎలా మీకు ప్రతిపక్షం హోదా ఇస్తారు ఎలాంటి పరిపాలన సాగిస్తారు మీరు వచ్చి కూడా మీకు అవకాశం లేదు అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ స్థాయిలో లేరు ఉన్న వాళ్ళందరూ కూడా గైగ ఎగ ఎగిరేవాళ్ళే ఆ తిట్టేటువంటి రోజా కానివ్వండి ఆ కొడాల నాని కానివ్వండి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక్కడు కూడా ఎక్కడ కూడా రాష్ట్రంలో గెలిచినటువంటి దాఖలు లేదు కాబట్టి మీకు ప్రతిపక్షం హోదా ఇచ్చి ఏం చేస్తారు మీకు ప్రతిపక్ష హోదా ఏ విధంగా ఇస్తారు మీరు జీవన ఉన్నారా కాళ్ళు రాస్తారా తిరగ రాస్తారా దాన్ని లేదా కింద మాత్రం నా కోర్టు ఏమైనా చెప్తున్నా మీకు అలాంటివి ఏమి జరగవు మీరు వచ్చినటువంటి విధానాన్ని ఎలా మీరు ఫెయిల్ అయ్యారు ఆ ఫెయిల్ కారణాలు ఏంటి తెలుసుకోండి వాటిని చేసుకోండి సంక్షేమ కార్యక్రమాలు మేము ఉన్నప్పుడు బ్రహ్మాండంగా అంది ఏదైతే ఈ ప్రభుత్వం మారిందో ప్రభుత్వం మారిన తర్వాత పేదలకు అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతున్నాయి అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు నిన్న చెప్పాడు ఒక ఆయన మరి ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఎలా ఇచ్చారో మాదిలీదు కానీ క్వార్టర్లీ అంటూ రాక క్వార్టరు అంటున్నాడు మరి అది ఏ క్వార్టరు జగనన్న కోటరా లేకపోతే మరి ఏ విధమైనటువంటి మనం తీసుకోవాలి పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి క్వార్టరు మే ఉంటే మూడు క్వార్టర్లు పోయినాయి మార్చి ఏప్రిల్ మే పోయింది మళ్ళీ జూన్ జూలై వచ్చింది అది కూడా డ్యూ అంట ఒక్క మాట డ్యూ అనే మాట తప్ప మిగతా దాంట్లో క్వార్టర్ అంటే ఏంటి క్వార్టర్లీ అనాల్సిన ఓడిని క్వార్టర్ అంటారా అంటే ఏం క్వార్టర్ అది మీ క్వార్టరా జగనన్న కోటరా జేబిరన్ క్వార్టర్లు ఇవన్నీ కాబట్టి దృష్టి పెట్టుకోండి పరిపాలన స్టార్ట్ అయిన నలభై రోజులే అన్ని సంక్షేమాలు అందరికీ అందుతే ప్రజలందరూ కూడా సంక్షేమంగా అందరికీ అనుకున్నట్టుగా అందుతూ ఉంటాయి మద్యపానం మీద చంద్రబాబు చేస్తున్నాయని అసత్య ఆరోపణలు మేము వచ్చిన తర్వాతే రాష్ట్రంలో మందు అమ్మకాలు చాలా తగ్గిపోయినాయి అంటూ ఒక లెటర్ అయితే రిలీజ్ చేశారు కదా మరి దాన్ని ఎలా చూడాలంటారు పబ్లిక్లో ఈ రోజున మార్కెట్లో ఆ రోజున మీరు ప్రభుత్వం వచ్చే ముందుగా మద్యపానం పూర్తిగా నిషేధిస్తూ ఉన్నారు కానీ మద్యపానం నిషేధించకుండా ఏర్లే పారిచ్చారు మరి అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులు చేత పెట్టించి మీరు మందు ఇచ్చారు ఎందుకంటే నీచమైనటువంటి విధానం ఇంకోటి లేదు అయితే ఆ రోజున జరిగేటువంటి మందు తెస్తే తెచ్చారు కానీ మీ సొంత బ్రాండ్లతో మీ సొంత ఫ్యాక్టరీలు పెట్టుకొని నాశనకమైనటువంటి మందుని అందించి ఎంతోమంది ప్రజల ప్రాణాలు కోల్పోయారు మరి అలాంటి వాళ్ళు ప్రభుత్వం చూశాం కాబట్టి ఈసారి ఇచ్చేటువంటిది దానికి భిన్నంగా ఉండాలని చెప్పి మేమందరూ కోరుకుంటా ఉన్నాం అలాగే ఉంటుంది